యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ సులాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈ ఈరోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది డీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పీ ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీరు వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫోటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈరోజు మేము ఎందుకైతే జాండీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి బండి తీసుకోవడం జరిగింది ఈ హార్వెస్టర్ వచ్చేసి ఫోర్ వీలర్ డ్రైవ్ హార్వెస్టర్ హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓన్ చెప్పడం జరుగుతుంది ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది ఈ వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే తెలియదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ ఒక టైర్లు వచ్చేసరికి సెవెంటీ పర్సెంట్గా టైర్ లైఫ్ అయితే ఉన్న జరిగింది టైర్ లైఫ్ వచ్చికి డెబ్బై శతమర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ రైట్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ ఒక బాక్స్ విషయానికి వస్తే బాక్స్ వచ్చేసి డష్ మ్యాష్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది రీసెంట్గానే బాక్స్ కూడా రిపేర్ చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచ్ అయితే లేదు నీట్ కండిషన్లో ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది గమనించగలరు బండి అమ్ముడిపోయినట్లయితే ఓన నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండి అమ్ముడిపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్ ఇంక వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి